రైట్, BREAKING NEWS చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండలం మడితాడు గ్రామంలో ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన కబ్జాదారులు. దళితుల అనుభవంలో ఉన్న ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన కబ్జాదారులు. సర్వే నంబర్ 1192/Aలో 1.54 ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన కబ్జాదారులు. మడితాడు గ్రామానికి చెందిన అబ్దుల్ ఆజాద్ పలుమార్లు రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకుని మండల రెవెన్యూ అధికారులు. ప్రజా సమస్యలను పరిష్కరించకుండా నిద్రమత్తులో ఉన్న మండల రెవెన్యూ అధికారులు. ఒకే కుటుంబంలో భార్యాభర్తలకు కలిపి 4 దొంగ డీ పట్టాలను సృష్టించిన భూ కబ్జాదారులు. ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తున్నారని గత వారం రోజులుగా పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా కూడా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న మండల రెవెన్యూ అధికారులు. నేను లీవ్లో ఉన్నానని మొహం చాటేస్తున్న టి సుండుపల్లి మండల తహసీల్దార్ గారు. మడితాడు గ్రామంలోని చోటామోటా రాజకీయ నాయకుల అండదండలతో భూ కబ్జాలకు పాల్పడుతున్న కబ్జాదారులు. మండల రెవెన్యూ అధికారులు నిద్రమత్తును వదిలి ప్రజా సమస్యల పరిష్కరించే దిశగా పనిచేయాలని మండల ప్రజల ఆవేదన. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండలం మడితాడు గ్రామంలో ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన కబ్జాదారులు. దళితుల అనుభవంలో ఉన్న ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన కబ్జాదారులు. సర్వే నంబర్ 1192/Aలో 1.54 ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన కబ్జాదారులు. మడితాడు గ్రామానికి చెందిన అబ్దుల్ ఆజాద్ పలుమార్లు రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకుని మండల రెవెన్యూ అధికారులు. ప్రజా సమస్యలను పరిష్కరించకుండా నిద్రమత్తులో ఉన్న మండల రెవెన్యూ అధికారులు. ఒకే కుటుంబంలో భార్యాభర్తలకు కలిపి 4 దొంగ డీ పట్టాలను సృష్టించిన భూ కబ్జాదారులు. ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తున్నారని గత వారం రోజులుగా పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా కూడా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న మండల రెవెన్యూ అధికారులు. నేను లీవ్లో ఉన్నానని మొహం చాటేస్తున్న టి సుండుపల్లి మండల తహసీల్దార్ గారు. మడితాడు గ్రామంలోని చోటామోటా రాజకీయ నాయకుల అండదండలతో భూ కబ్జాలకు పాల్పడుతున్న కబ్జాదారులు. మండల రెవెన్యూ అధికారులు నిద్రమత్తును వదిలి ప్రజా సమస్యల పరిష్కరించే దిశగా పనిచేయాలని మండల ప్రజల ఆవేదన.